నమస్తే, నేను దివ్య భారతి. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. ఇప్పుడు మనం హిందూపూర్ అసెంబ్లీ నియోజకవర్గం గురించి తెలుసుకుందాం. 2009 నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా చిల‌మ‌త్తూరు మండలం ఈ నియోజకవర్గంలో చేరింది. tdp కి కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గంలో tdp ఆవిర్భావం తర్వాత ఇప్పటి వరకు ఇక్కడ ఓటమి ఎదుర్కోలేదు. tdp వ్యవస్థాపక అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఇక్కడ నుండి 3 సార్లు గెలుపొందారు. రాష్ట్ర చరిత్రలో 9 చోట్ల పోటీ చేసి 8 స్థానాల్లో గెలుపొందిన ఏకైక నేత ఎన్టీఆర్ గుడివాడలో 2 సార్లు, తిరుపతిలో ఒకసారి, హిందూపూర్లో 3 సార్లు గెలిచారు. నల్గొండ, టెక్కలిలో ఒక్కోసారి గెలుపొందారు. మహబూబ్ నగర్లో ఓడిపోయారు. హిందూపూర్ నుండి స్వతంత్ర సమరయోధులు కల్లూరు సుబ్బారావు 2 సార్లు, పి రంగనాయకులు 2 సార్లు గెలుపొందారు. ఎన్టీఆర్ తనయులు ఇద్దరూ సైతం ఇక్కడి నుండి గెలిచారు. నందమూరి హరికృష్ణ 1996లో జరిగిన ఉప ఎన్నికల్లో గెలవగా 2014లో బాలకృష్ణ గెలుపొందారు. హిందూపూర్లో ఇప్పటి వరకు 16 సార్లు ఎన్నికలు జరగా అందులో కాంగ్రెస్ 5 సార్లు, tdp 9 సార్లు గెలుపొందింది. ఇద్దరు స్వతంత్రులు గెలిచారు. 2009 ఎన్నికల్లో tdp నుండి అబ్దుల్ గనీ స్వతంత్ర అభ్యర్థి నవీన్ నిశ్చల్పై గెలుపొందారు. నవీన్ నిశ్చల్ 2004లో కాంగ్రెస్ అభ్యర్థిగా, 2009లో కాంగ్రెస్ అభ్యర్థిగా, 2014లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి 3 సార్లు పరాజయం చెందారు. 2014 ఎన్నికల్లో హిందూపూర్లో మొత్తం 2,08,292 ఓట్లుండగా అందులో 1,59,506 ఓట్లు పోలయ్యాయి. tdp నుండి పోటీ చేసిన సినీ హీరో బాలకృష్ణకు 81,548 ఓట్లు రాగా వైసీపీ నుండి పోటీ చేసిన నవీన్ నిశ్చల్కు 65,347 ఓట్లొచ్చాయి. tdp అభ్యర్థి బాలకృష్ణ 16,196 ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఆ తరువాత బాలకృష్ణ వ్యక్తిగత కార్యదర్శుల వ్యవహార శైలి కారణంతో ఇక్కడ కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. tdp మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ గనీ tdp ని వీడి వైసీపీలో చేరటం జరిగింది. ఇక వచ్చే ఎన్నికల్లో tdp కి ఇక్కడ ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారుతుంది. ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే బాలకృష్ణకు తిరిగి పోటీ చేసేందుకు అవకాశం ఇస్తారా లేక నందమూరి కుటుంబం నుండి మరొకరికి అవకాశం ఇస్తారా అనేది వేచి చూడాల్సిందే. ఇక గతంలో 3 సార్లు పోటీ చేసి ఓడిపోయిన నవీన్ నిశ్చల్కు వైసీపీ సీటు ఖాయమని చెబుతున్నా tdp నుండి చేరిన అబ్దుల్ గనీ సైతం వైసీపీ సీటు ఖాయమని చెబుతున్నారు. దీంతో ఎవరికి సీటు దక్కుతుందో చూడాలి. ఇక 2009 ఎన్నికల్లో ఇక్కడి నుండి ప్రజారాజ్యం అభ్యర్థిగా పోటీ చేసిన లక్ష్మీనారాయణకు 18,713 ఓట్లొచ్చాయి. దీంతో జనసేన నుండి ఎవరు బరిలోకి దిగుతారో చూడాలి. అయితే ఈసారి హిందూపూర్ ఎన్నిక tdp వైసీపీ మధ్య హోరాహోరీ పోరుకు వేదిక కానుందని చెప్పొచ్చు. సో చూసారు కదా, ఇవి హిందూపూర్ అసెంబ్లీ నియోజకవర్గ విశేషాలు. మరొక నియోజకవర్గ విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Oneindia Telugu.